రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో చాలామంది అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే ఏమండి మాకు ధన సంబంధించిన అభివృద్ధి కలగడానికి అదేవిధంగా ఆరోగ్యంగా ఉండడానికి వివాహ జీవితం బాగుండడానికి రుణాలు క్లియర్ అవ్వడానికి ఏదైనా పరిష్కారం చెప్పండి ఎందుకంటే చాలామంది ఈ యొక్క విషయాలతో ఇబ్బంది పడుతున్నారు అయితే మేషం వారికి మొట్టమొదటిగా అసలు మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఉండే గ్రహస్థితిని బట్టి అసలు ఏ పరిహార మార్గం చేసుకుంటే మీకు ఈ రుణము ధనయోగము ఇవన్నీ కూడా కలుగుతాయి అనేటువంటి విషయాలు మనం చెప్పుకుందాం అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లతామ్మవారిగా భావిస్తూ మీకు పన్నెండో స్థానంలో ఎప్పుడైతే శనున్నాడో ఫస్ట్ ధనం అభివృద్ధి కలగాలంటే ఖర్చులు తగ్గాలి సింపుల్ లాజిక్ అక్కడ నువ్వులు కొంచెం దానంగా ఇవ్వడము బెల్లము గోవుకు తినిపించడం మెయిన్గా చేస్తూ ఉండండి ఖచ్చితంగా బాగుంటుంది అలాగే చాలామంది ఏంటంటే పన్నెండులో శని ఉన్నాడు కదండి వివాహం అవుతుందో అవ్వదో ఏళ్ళనాడు శని అనుకుంటారు ఒకటే గుర్తుపెట్టుకోండి ఎవరికైనా చూసుకోండి నైంటీ పర్సెంట్ ఆఫ్ జాతకాలు ఏళ్ళనాటి శని అర్ధాష్టమ శని అష్టమ శనిలోనే జరుగుతాయి వివాహాలు కానీ ఉద్యోగం కానీ సంతానం కానీ పిఎంలు అవ్వడం కానీ సీఎంలు అవ్వడం కానీ చాలాసార్లు చాలా ఉదాహరణలు చెప్పాను మీకు అలాగే మీరు ఎక్కువగా లక్ష్మీ అష్టోత్తరం చేస్తూ ఉండండి గుర్తుపెట్టుకోండి మీరు ఎంత లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరం చదువుతూ ఉంటే మీకు సెకండ్ లార్డు శుక్రుడు అవుతాడు పంచమంలో కేత ఉన్నాడు కాబట్టి యాక్చువల్గా అయితే సూర్యభగవాను చూస్తూ ఆర్గ్యం వదులుతూ సూర్యుణ్ణి చూస్తూ మీరు కనుక లక్ష్మీ అష్టోత్తరం ఆదిత్య హృదయం అష్ట లక్ష్మీ అష్టో అష్టోత్తరంగా చేస్తున్నట్లయితే బాగుంటుంది కాకపోతే మీకు ఇక్కడ పంచమ స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి కేతువు పర్టికులర్గా ఏంటంటే మీకు ఆలోచన విషయంలో కొన్ని రాంగ్ స్టెప్స్ తీసుకుంటూ ఉంటారు ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో నిర్ణయం తీసుకునేటప్పుడు ఆలోచన చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి సరిపోతుంది అదేవిధంగా మనకి ధనప్రాప్తి కలగాలంటే ఉద్యోగము వ్యాపారము ఉండాలి ఈ ఉద్యోగ వ్యాపారాలు ఉన్న ప్రదేశంలో కాకుండా ఇతర ప్రదేశాలకు వెళ్ళి చేసేటువంటి దీంట్లో మీరు ఉండండి ఖచ్చితంగా అభివృద్ధి ఉంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు ఇక మీకు పంచమంలో కేతు ఉన్నందుకు పన్నెండులో శని ఉన్నందుకు ముఖ్యంగా మీరు గణపతి యొక్క ఆరాధన సూర్యుడి యొక్క ఆరాధన ఓం అనాకలిత సాదృశ్య చుబక శ్రీ విరాజిత ఆయన మహాగనక చేసినట్లయితే ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఆయుర ఆరోగ్యాలు మీకు మీ సొంతమవుతాయి కర్కాటకం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ధనాభివృద్ధి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉన్న తగ్గాలి రుణాలు తగ్గాలి వివాహము వివాహ జీవితాలు బాగుండాలి కెరీర్ బాగుండాలంటే ఏం చేయాలో చెప్తాను అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ప్రధానంగా ఇక్కడ కర్కాటకం అంటేనే ఎమోషన్ మదర్లీ నేచర్ చాలా అలర్ట్గా ఉండేటువంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి మీరు ఈ సంవత్సరం అంతా బాగా ధనాభివృద్ధి కలగాలంటే సింపుల్గా ఏం లేదు కేతుగ్రహం దగ్గర దీపారాధన చేయడము గణపతిని ఎక్కువ ఆరాధించండి ఖచ్చితంగా మీకు ఫైనాన్షియల్ గ్రోత్ ఉండి తీరుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు అయితే ఫైనాన్స్ రావాలంటే ఏంటి వ్యాపారము లేకపోతే ఉద్యోగం అభివృద్ధిలోకి రావాలి ప్రధానంగా ఇక్కడ ఉద్యోగాభివృద్ధి కలగాలి అంటే స్వామి ఆరాధన కుజగ్రహం దగ్గర దీపారాధన చేయండి లేదంటే వ్యా వ్యాపారాభివృద్ధి కావాలంటే శుక్రగ్రహం దగ్గర దీపారాధన చేస్తూ ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయన మహాన్ చేస్తూ ఉండండి అయితే మీకు సప్తమాధిపతి తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు కాబట్టి రెండో వివాహం కొంతమందికి డిస్టర్బెన్స్ అవుతూ ఉంటాయి విడాకులు అవడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి సెకండ్ మ్యారేజ్ కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి అనుకూలత అయితే ఉంది అందులో ఎటువంటి సందేహం లేదు అది కూడా కొంతవరకు ఇష్టపడి చేసుకోవడం ఇట్లాంటివి కూడా జరుగుతాయి అయితే ప్రధానంగా అష్టమంలో రాహు ఉన్నాడు కాబట్టి కొంచెం వాహనం మీద వెళ్ళేటప్పుడు కొద్దిగా స్లోగా వెళ్తూ ఉండండి అప్పుల బాధలు తగ్గాలి అంటే మాత్రం మీరు ఎందుకంటే అప్పులు చేసి మరి ఇన్వెస్ట్మెంట్ చేసే టైం నడుస్తుంది కాబట్టి శనగలు దానంగా ఇవ్వడము ఓం అపర్ణాయన అనే మంత్రం చేయండి దీనివల్ల ఏమవుతుందంటే ఖచ్చితంగా బాగుంటుంది అయితే మీరు రెగ్యులర్గా చేయవలసిన దేవత ఆరాధన మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎక్కువగా చేస్తుండాలి మీరు అదేవిధంగా సూర్య నమస్కారాలు చేసుకోవడము మీకు దగ్గరలో ఏదైనా గణపతి ఆలయం ఉన్నట్లయితే గణపతి దగ్గరికి మన గరిక అంటారు గరిక తీసుకెళ్ళి పెట్టడం గణపతికి ఇవి చేయండి ఇవి గనక చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మీకు బాగుంటుంది అంటే ఫైనాన్షియల్ గ్రోత్ బాగుంటుంది సూర్య నమస్కారాల వల్ల గణపతి ఆరాధన వల్ల మరియు ఇక్కడ ఏంటంటే కొంచెం తొమ్మిదిలో ఉన్నాడు కాబట్టి శని ఉన్న ప్రదేశం కాకుండా ఇతర ప్రదేశాలకు వెళ్ళి ఉద్యోగ ప్రయత్నాలు చేయండి ఖచ్చితంగా బాగుంటుంది మార్పులు ఉంటాయి మీకు ఈ సంవత్సరం ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు ఈ జన్మలో అసలు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు కొంతమంది అంటుంటారు ఏమండి చాలా తెలివితేటలు ఉన్నాయి కానీ నేను ఎదగలేకపోతున్నాను ఎంతో కష్టపడుతున్నాను కానీ నేను రాణించలేకపోతున్నాను ఎన్నో సంబంధాలు చూశాను ఒక్క సంబంధం కూడా సెటిల్ అవ్వట్లేదు లేకపోతే ఎంతో ప్రయత్నం చేస్తున్నాము ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరిగాము ఒక్క అంటే కనీసం ఎక్కడ కూడా సంతాన ప్రాప్తి అనేది మాకు కనిపించట్లేదు లేకపోతే అప్పులు తీరట్లేదు రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఎంతసేపు ఎల్నాడుసెన్ ఉంది లేకపోతే కాల్సర్పయోగం ఉంది ఫైన్ ఉంటాయి కానీ అది ఒకటే కాదు గుర్తుపెట్టుకోండి కాల్సర్పయోగం యాక్చువల్గా మనం చూడాల్సింది దేశకాల పరిస్థితులకు సంబంధించి చూడాలి కాల్ సర్పయోగం అనేటువంటిది కానీ జన్మజాతకానికి అప్లై చేయకూడదు అని చెప్తుంది శాస్త్రం అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే మీ పర్సనల్ చాట్ ఎలా ఉంది ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ మీ లైఫ్లో చాలా ఇబ్బంది పడుతున్నామండి ఎప్పుడు అనారోగ్యంతో లేకపోతే ఎప్పుడు ఏదో ఆటంకంతో అంటే మీ లగ్నాన్ని స్ట్రాంగ్ చేసుకోవాలి లగ్నాన్ని స్ట్రాంగ్ చేసుకోవాలి అంటే మీకు యోగ శాస్త్రపరంగా చెప్తాను ఈరోజు డిఫరెంట్గా మీ లగ్నం బాగుండాలి ఫస్ట్ అదేవిధంగా యోగష యోగా సంబంధించిన దాంట్లో కపాల అంటారు అంటే ఇలాగ ఐదు రకాలు ఉంటాయి అందులో కపాల బాతి అంటే చాలా సర్వసాధారణంగా మనం యూట్యూబ్లో చూస్తే గట్టిగా మనం గట్టిగా అంటారు గట్టిగా అనకూడదు దీనికి మాత్రమే రిలాక్స్ వచ్చేలాగా అలా చేసుకోవాలి ఇక ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్స్ లేవు అంటే ధనస్థానం ఎక్కడో పాడైంది మీకు దాని అర్థం అంటే ఫైనాన్స్ కారకుడు పాడయ్యాడు విశుద్ధ చక్రము అంటారు విశుద్ధ చక్రాన్ని యాక్టివ్ చేసుకునేటువంటి టెక్నిక్స్ ఉంటాయి కొన్ని అది మెయిన్గా చేసుకోవాలి గుర్తుపెట్టుకోవడం మన బాడీ ఏదైతే ఉందో శారీరకంగా ఉండేటువంటి ఫిట్నెస్ జాత చక్రాన్ని కూడా కొంతవరకు మీకు కంట్రోల్ చేస్తుంది మానసికంగా ఉండేటువంటి ఫిట్నెస్ మీ జన్మజాతకంలో ఉండే చంద్రుడిని కంప్ కంట్రోల్ చేస్తుంది ఆధ్యాత్మికంగా మీకు ఉండేటువంటి ఏదైతే ఉందో మీ సంతాన అభివృద్ధిని మీ అనిస్టర్స్ సంబంధించినటువంటి విషయాలు ఉండే ప్రాబ్లమ్స్ని అదేవిధంగా మీ ఆధ్యాత్మిక పురోగతిని మీ ఆరోగ్యాన్ని వీటన్నిటిని కూడా మీకు సెట్ చేస్తూ ఉంటుంది అలాగే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు ఏదైనా ఒక ప్రయత్నం చేస్తున్నారు థర్డ్ హౌస్ ఎలా ఉంది సెవెంత్ హౌస్ ఎలా ఉంది లెవెంత్ హౌస్ ఎలా ఉంది దాన్ని అలా సెట్ చేసుకోవాలి వివాహం అవ్వట్లేదు అనగానే మనం అయ్యో వివాహం అవ్వట్లేదు అని బాధపడుతూ ఉంటాం కాదు పర్ఫెక్ట్గా వివాహ సమయం ఎప్పుడు ఉంది మీ జన్మజాతకంలో ముందు తెలుసుకోండి ఎప్పుడు చేసుకుంటే కరెక్టు ఎలాంటి వాళ్ళు వస్తారు అనేది పర్ఫిక్యులర్గా మీ జన్మజాతకంలో ఉంటుంది ఎలాంటి లక్షణాల వాళ్ళు వస్తారు అనేటువంటిది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ చాలామంది నేను పలానా వ్యాపారం చేశాను కలిసి రాలేదు సంబంధించినటువంటి ఇబ్బంది ఉంది కలిసి రాలేదు అంటూ ఉంటారు ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి ఇక్కడ ఏంటంటే ఈ శుక్రుడు బలం బాగుండాలి ఎప్పుడు కూడా ఎవరికైనా కూడా ఎందుకంటే శుక్రుడు న్యాచురల్గా ధనకారకుడు అలాగే వ్యాపారం కలిసి రావాలి అంటే మొట్టమొదటిగా మీరు అర్థం చేసుకోవాల్సింది అసలు మీకు ఏ వ్యాపారంలో యోగం ఉంది అని జాతచక్రం పరంగా చూసుకుంటాము ఏ వ్యాపారంలో మీకు ఇంట్రెస్ట్ ఉంది మీరు దేన్ని చేయగల సామర్థ్యవంతంగా అంటే మీకు ఆ సామర్థ్యత ఉందా లేదా వ్యాపారం చేయడానికి అంటే దాని గురించి కంప్లీట్ నాలెడ్జ్ ఉందా లేదా అనేది చాలా ముఖ్యం దాంతోపాటు మీరు సర్వీస్ ఓరియెంటెడ్ చేయాలా లేకపోతే ప్రోడక్ట్ రిలేటెడ్ వ్యాపారాలు చేస్తే బాగుంటుందా అనేటువంటిది కూడా చూసుకోవాలి మీకు సరైన సమయమా కాదా ఎందుకంటే చాలామంది నష్టపోయేది ఎక్కడంటే తెలియని వ్యాపారాల్లో ఎంటర్ అవుతారు షేర్ మార్కెట్ అంటారు ఆ షేర్ మార్కెట్ గురించి కొంచమే తెలుసు ఎంటర్ అయిపోతారు ఏదో మిగతా వాళ్ళందరూ కూరు సంపా నేను వెళ్ళిపోదామని కానీ ఇక్కడ ఏంటంటే షేర్ మార్కెట్ లాంటిది మీకు బాగా రాణించాలి అంటే టూ ఫైవ్ ఎయిట్ లెవెన్ అంటారంటే ధనస్థానము పంచము అంటే స్పాంటేనియస్గా ఎప్పుడు ఎంటర్ అవ్వాలి ఎప్పుడో ఎగ్జిట్ అవ్వాలి షేర్ మార్కెట్లో తెలియాలి ఆకస్మికంగా లాభం రావాలంటే ఎయిట్ అండ్ లెవెన్త్ లాట్స్ ఇవి మంచి యోగంలో ఉంటూ కనీసం ఒక్క నీచభంగ రాజయోగమైనా ఒక విపరీత రాజయోగం అయినా మీకు కనెక్ట్ అయ్యి ఉండాలి ఇది గుర్తుపెట్టుకోండి అదర్వైజ్ మీకు దానివల్ల ఎటువంటి ఉపయోగము ఉండదు ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ కాంబినేషన్స్ ఏవైతే ఉన్నాయో గ్రహస్థితి ఏదైతే ఉందో పర్టికులర్గా ఏంటంటే ఎప్పుడైనా ఈ నీచభంగ రాజ్యోగం విపరీత రాజ్యోగం మంచి మహాదశలు నడుస్తున్నాయంటే ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి మంచి మహాదశ నడుస్తుంది మీరు ఏల్ నాడ్స్ లేకపోతే ఇంకోటి ఏదో సర్పదోషం ఉందని వీటి గురించి ఏం పట్టించుకోకండి మహాదశ బాగుండాలి అయితే మహాదశ బాలో బాగోపతి పరిస్థితి ఏంటండి దాని గురించి ఏమీ కూడా టెన్షన్ అక్కర్లేదు నిత్యము దీపారాధన మీ మహాదశను ఖచ్చితంగా మారుస్తుంది నిత్యము ఏదైనా ఆలయానికి వెళ్ళడం ఖచ్చితంగా మారుస్తుంది నిత్యము గోషాలకు వెళ్ళి గోవులకు సేవ చేయడం ఖచ్చితంగా మారుస్తుంది గుర్తుపెట్టుకోండి ఏదైనా ఒక దేవతని ఒక మంత్రం తీసుకొని రెగ్యులర్గా మీరు చాంటింగ్ చేయండి దేవత మీ పక్కనే ఉండి మీరెక్కడా రాంగ్ స్టెప్ వేయకుండా తను కాపాడుతుంది గుర్తుపెట్టుకోండి ఇవి చేయండి ఖచ్చితంగా మీకు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మరింత బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారి అనుగ్రహం మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రయనమ